అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చీరను ఎలా కట్టాలి, అలాగే బ్లౌజ్ పీస్తో ఇలా చేతులను కూడా నీట్గా చేసుకొని అమ్మవారిని అయితే చక్కగా అలంకరించుకోండి. ఇది చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియోని. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఈ వీడియోలో అమ్మవారి అలంకరణ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇలా చీరని ఎలా కట్టుకోవాలో వీడియోలో అయితే చూద్దామండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకొని పూజనైతే చేసుకోండి. ఇప్పుడు శారీని ఎలా కట్టాలో చూద్దాము. ముందుగా ఇలా చీరనైతే చీరలో మనం పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుని తీసుకొని మనం నార్మల్గా బయట పిన్ ఎలా పెట్టుకుంటామో అలా ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి చూసారంటే చాలా ఈజీ అనిపిస్తుంది. కొంతమందికి చీర కట్టియాలంటే అమ్మవారికి చాలా కష్టం అనుకుంటూ ఉంటారు. ఈ వీడియోని ఒక్కసారి చూసారంటే ఈజీగా ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయొచ్చు. ఇలా మనం పళ్ళునంతా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే ఒక పిన్ను పెట్టేసుకోవాలి, మనకి కదలకుండా ఉంటుంది చీర అనేది. ఇప్పుడు అదేవిధంగా కిందకు కూడా కొంచెం నీట్గా మనకి ఎంత పొడవు కావాలంత తీసుకొని ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టేసుకున్నాం అనుకో, మనం చీర అనేది కట్టించేటప్పుడు కదలకుండా చక్కగా అలాగే ఉంటాయి మడతలు అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చీరను చివరి నుంచి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనము చీర కుచ్చులు అయితే ఎలా వేసుకుంటామో అదేవిధంగా ఇలా మడుచుకుంటూ నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కష్టం అనుకునేవారు మనం చేత్తో అయినా ఇలా ఈజీగా కుచ్చుల్ని వేసుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా నీట్గా అయితే చీరనైతే కుచ్చులు వేసుకోవాలి. ఇప్పుడు పైన అంతా నీట్గా సర్దేసుకొని ఒక పిన్ను పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అదేవిధంగా కింద కూడా నీట్గా చీరను అనేది కుచ్చుళ్ళు అనేది సర్దేసుకొని కింద కూడా ఒక పిన్ను వేసుకున్నాం అనుకో చాలా నీట్గా ఉంటుంది. ఇలా కింద కూడా ఒక పిన్ను పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇలా మధ్యలోకి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము చీరనైతే మర్చి పెట్టేసుకున్నాం అనుకో ఈజీగా కట్టించుకోవచ్చు. ఇలా ఇప్పుడు శారీ మధ్యలో కూడా ఒక పిన్నును పెట్టేసుకోవాలి. కుచ్చులు అనేది కూడా ఎక్కడా కదలకుండా నీట్గా ఉంటాయి మనకి. ఇప్పుడు ఈ శారీని అంతా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్తో హ్యాండ్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం బ్లౌజ్ పీస్ అనేది ఉల్టా వేసుకోవాలి. మనకు బ్లౌజ్ బాగుండేది వచ్చేసి పైకి పడాలి, కిందకు వేసుకోవాలి. పైన వచ్చేసి ఉల్టా ఉండాలి. ఇప్పుడు మనం న్యూస్ పేపర్ పెడతాం కదా, అది మనకి ఉల్టా ఉండేది లోపలికి వేసేసుకోవాలి. మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకు బార్డర్ బాగుండేది పైకి వచ్చేలా చూసుకోవాలి. ఇలా బ్లౌజ్కి అంతటికి కూడా న్యూస్ పేపర్తో కవర్ చేసుకొని ఇప్పుడు దీన్ని నీట్గా పేపర్ కదలకుండా ఫోల్డ్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ని వచ్చేసి మనకి ఇలా రెడీ చేసుకునేటప్పుడు ఇంకొకరు ఉంటే అయినా హెల్ప్ అవుతుంది. ఒకరే అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నాకు కూడా అలాగే ఉంది. నార్మల్గా అయితే ఈజీ అనిపిస్తుంది, ఇలా వీడియో తీస్తూ చేయాలంటే చాలా కష్టంగానే ఉంది. ఇలా నీట్గా మనం పేపర్ అనేది కదలకుండా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మర్చుకుంటూ రోల్ లాగా చివరి దాకా మర్చుకోవాలి. ఒకసారి ట్రై చేసామంటే చాలా ఈజీనే అనిపిస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా మర్చుకుంటూ చివరి వరకు ఇలా చివరి వరకు మర్చేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా కూడా మనం ఒక పిన్నును వేసుకోవాలి, అప్పుడే మనకు కదలకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చివర్లో ఆ సైడు, అక్కడ సైడు, ఇక్కడ సైడు రెండింటికి కూడా పిన్ను పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పిన్ను వేసేసుకున్నాం అనుకో, మనం కట్టేటప్పుడు నీట్గా ఉంటుంది కదలకుండా. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయాయి మనకి చేతులు అనేది. ఇప్పుడు ఒక కట్టికి మనము ఒక బ్లౌజ్ పీస్ను ఇలా రోల్ చుట్టేసుకొని ఆ కట్టిని ఒక చెంబు కట్టేసుకోవాలి. ఇలా మనకు హైట్ కావాల్సినంత ఇలా హైట్లో పెట్టుకొని అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా టైట్గా అనేది కట్టేసుకోవాలి. మనం ఈ చెంబులో వచ్చేసి నార్మల్గా పూజకైతే మనం వాటర్ కానీ లేదంటే బియ్యాన్ని కానీ మనం నార్మల్గా సాంప్రదాయం ప్రకారం ఏ వేసుకుంటామో అవి వేసుకొని చెంబునైతే ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం శారీ మధ్యలో ఇప్పుడు రెండు రెండు భాగాలుగా చేసుకొని ఇలా మధ్యలోకి దారాన్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకొని నీట్గా చెంబు కట్టేసుకోవాలి దారంతో. కట్టినది వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు మనం పళ్ళునైతే ఇలా అలంకరించుకుందాం. నీట్గా మనకి ఎంత కావాలో అంత పొడవునైతే ఇలా వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇలా చక్కగా అమర్చుకొని ఇక్కడ ఒకటి నడుముకైతే వడ్డానం కట్టేసుకుందామండి. ఇది కట్టేసిన తర్వాత మనం చీరనంతా నీట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకు కదలకుండా ఉంటుంది. ఇలా నీట్గా ఇప్పుడు సర్దేసుకోవచ్చు మనకి కావలసినట్లుగా. ఇప్పుడంతా నీట్గా ఇలా చీరనంతా కుచ్చులంతా సరిగా ఇలా కనిపించేలా సర్దుకోవచ్చు.
ఇప్పుడు చేతులను అయితే పెట్టేసుకుందామండి. ఇలా మనం ముందుగా కట్టికైతే బ్లౌజ్ పీస్ని చుట్టాము కదా రోల్ లాగా, ఇప్పుడు దానికి ఈ చేతులను అనేది ఒక పిన్ను వేసేసుకుంటే అంతే అండి. చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా అమర్చుకోవచ్చు. ఇప్పుడు ఒక పిన్నుని తీసుకొని ఇప్పుడు మనం ఈ చేతులకి ఆ స్టిక్కుకున్న బ్లౌజ్ పీస్కి రెండింటికి కలిపి ఒక పిన్ను వేసేసామంటే నీట్గా సెట్ అయిపోతాయి. మనం గాజులు వేసినా సరే కదలకుండా ఉంటాయి. ఇలా గట్టిగా ఒక పిన్ను వేసేసుకున్నామంటే కదలకుండా నీట్గా ఉంటాయి. మనకి ఇలా చేతులు వద్దనుకుంటే నార్మల్గా చీరనైనా కట్టేసుకోవచ్చు. హ్యాండ్స్ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. నేనైతే ఎప్పుడూ కూడా ఇలానే చేస్తాను, అందుకనేసి ఇలానే వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక టెంకాయని పెట్టేసుకొని మనం చెంబు పైన ఇలా ముఖాన్ని టెంకాయ కట్టేసుకోవాలి గట్టిగా. మనము నార్మల్గా పూజ చేసేటప్పుడు అయితే చిన్నపిల్లలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు పిల్లలు ఎక్కడైనా కదిలిచ్చారంటే ఇలా మనకి పూజలో పడిపోకూడదు. ఇప్పుడు అమ్మవారికి నగలను అయితే అలంకరిస్తున్నాను. ఇప్పుడు ఇలా పువ్వులతో అలంకరిస్తున్నాను. ఇవైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. మనం నార్మల్గా పూజలో అయితే ఇలా ప్లాస్టిక్వి వాడకూడదు. అమ్మవారికి మనం పువ్వులనే వేసుకొని పూజ చేసుకోవాలి. ఇప్పుడు గాజులను అయితే ఇలా అలంకరిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎన్ని గాజులు వేసినా సరే చేతులు అనేది కదలకుండా కూడా ఉంటాయి మనకి. రెండు వైపులా గాజులను వేసి అలంకరిస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఒక సైడ్ హైట్ అనిపిస్తుంది, మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇలా మధ్యలో కనుక తామర పువ్వును పెట్టామంటే అమ్మవారికి చక్కగా కనిపిస్తుంది. నేనైతే ప్రస్తుతం నా దగ్గర లేవు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. చివరగా జడనైతే అలంకరిస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.